గత ప్రభుత్వ అసమర్థత పాలన, నిర్లక్ష్యంతో ఆర్థికంగా కుదేలైన AndhraPradesh రాష్ట్రాన్ని ఆర్థిక పరిపుష్టితో కలిగించే విధంగా బడ్జెట్ రూపొందించినందుకు ఈ సభాముఖంగా ముఖ్యమంత్రి chandrababunaidu గారికి, పయ్యావుల కేశవ్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లోనూ రాష్ట్ర పునర్నిర్మాణానికి పునాది వేసేలా ఈ బడ్జెట్ రూప రూపొందించడం చాలా గొప్ప విషయం అధ్యక్ష. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన లక్ష్యంగా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని బడ్జెట్ ద్వారా మన ముఖ్యమంత్రి గారు మరోసారి నిరూపించారు అధ్యక్ష. వెనుకబడిన తరగతుల సంక్షేమానికి బడ్జెట్ కేటాయింపులు చేయడం ద్వారా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి సీఎం చంద్రబాబు గారు ఎంతటి ప్రాధాన్యత ఇస్తున్నారో అర్థమవుతుంది అధ్యక్ష. విద్య, వైద్యం, వ్యవసాయం, పంచాయతీరాజ్, జల వనరులు, రహదారులు అభివృద్ధి, పెన్షన్లు, IT, SC, ST, BC, మహిళా సంక్షేమానికి ఉదారంగా కేటాయింపులు జరిపి అభివృద్ధి పట్ల ప్రభుత్వ నిబద్ధత నిరూపించుకున్నారు అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, ఈ బడ్జెట్ మహిళా సంక్షేమానికి చాలా పెద్దపీట వేశారు అనడానికి అతిశయోక్తి కాదక్ష అధ్యక్ష.